ఫస్ట్ అమరావతికి సంబంధించి స్టాండ్ మారుతుందా లేదంటే మారేలాగా చేస్తున్నారా?
అమరావతి పైన ఎవరి స్టాండ్ వాళ్ళకు ఉన్నాయి. అది ఒక రాజధాని నగరంగా, మహానగరంగా, అడ్మినిస్ట్రేషన్ క్యాపిటల్, రకరకాల చర్చలు ఉన్నాయి. ఇప్పుడు అనూహ్యంగా గత రెండు మూడు రోజులకు వచ్చిన మార్పు ఏంటంటే రాజధానికి సంబంధించిన నిర్మాణ పనులు ప్రారంభమవుతున్నాయి. అంటే ప్రధానంగా కొన్ని కార్యాలయాలకి టెండర్లు పిలుస్తామని, అసెంబ్లీ సెక్రటేరియట్ వీటి బిల్డింగ్లకు సంబంధించిన టెండర్లు పిలుస్తామని మంత్రి నారాయణ గారు, కన్సల్ట్ మినిస్టర్, పట్టణాభివృద్ధి శాఖ మంత్రి, ప్లస్ సిఆర్డిఏకి వైస్ చైర్మన్ కూడా ఆయన, వారు ప్రకటించారు. సరే, దానికోసం అని చెప్పి ఒక పదహైదు వేల కోట్లు ప్రపంచ బ్యాంకు, ఇంకొక పదకొండు వేల కోట్లు ఏడిబి లోను సంబంధించిన నాబార్డ్ లోను, ఇంకొక ఐదు వేల కోట్లు జపాన్ బ్యాంక్, ఏదో మొత్తమే ముప్పై ఒక్క ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొస్తాం, ఇన్ ప్రిన్సిపల్ ఎక్స్పెక్ట్ అయిపోయిందని చెప్పారు. అది జరుగుతుంది చర్చ. ఈ నేపథ్యంలో అన్ఎక్స్పెక్టెడ్ గా ఈ వాదనలు ఎందుకు అధికార పక్షం నుంచి, అధికార పక్షంలో ముఖ్యమంత్రి గారు, మంత్రి గారు ఇట్లా మాట్లాడట్లేదు, కానీ వాళ్ళకి అనుకూలంగా ఉన్న మీడియా తలకెత్తుకుంది, దాంట్లో పాల్గొంటున్న అధికార ప్రతినిధులు మాట్లాడేస్తున్నారు. అంటే వాళ్ళు ప్రధానంగా ఆర్గ్యుమెంట్ చేస్తుంది ఏంటంటే రాజధానికి వ్యతిరేకంగా కుట్రలు జరుస్తా ఉంది, కొంతమంది మేధావుల ముసుగుల్లో ఫిర్యాదులు చేసేస్తున్నారు, ప్రపంచ బ్యాంక్ రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తున్నారు, లోన్ రాకుండా అడ్డుకుంటున్నారు, మళ్ళీ రాళ్ళేస్తున్నారు, ఒక వాదన. రెండో వాదన ఏంటంటే అమరావతిలోనే అన్ని పెట్టేస్తున్నారు, రాయలసీమ ఉత్తరాంధ్ర పరిస్థితిని ప్రాంతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు, ఆ రకంగా తెలుగుదేశాన్ని నష్టం చేస్తున్నారు, ఇట్లా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. నిజానికి అశోక్ గారు రెండు అంశాలు. ఒకటి, రాజధానికి సంబంధించినంత వరకు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు కొంత చర్చ నడిచింది.
అవును
రాజధాని మూడు ప్రాంతాల్లో రాజధాని కార్యాలయం ఉండాలి, శ్రీబాగ్ ఒప్పందం, రాయలసీమ, అన్ని అంశాలు చర్చనీయాంశాలు. కానీ ఈ ప్రభుత్వానికి వచ్చిన అడ్వాంటేజ్ ఏంటంటే ఇరవై నాలుగు ఎన్నికల్లో చాలా క్లియర్ గా తెలుగుదేశం పార్టీ మాకు కేంద్రీకృత రాజధానిగా అమరావతిలో పెడతామని చెప్పారు.
అవును
జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానుల కాన్సెప్టే కట్టుబడ్డాడు, విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేస్తాను, పరిపాలన కూడా అక్కడి నుంచే చేస్తానని చెప్పాడు. ఇప్పుడు ఆయన ఓడిపోయాడు, మీరు గెలిచారు, మీ క్లియర్ కట్ అడ్వాంటేజ్ ఉంది ఈరోజు. ఇంకోవైపు రాయలసీమలో రాజధానితో ముడిపడిన కార్యాలయం కావాలని కోరుకునే మేము కూడా ఒక క్లియర్ కట్ మ్యాండేట్ వాళ్ళకి వచ్చింది, ఎన్నికల ముందు చెప్పారు. ఇప్పుడు దాన్ని ఎందుకు చర్చనీయాంశాలు మేము కూడా మౌనం అయిపోయినాం. అంటే అడ్మినిస్ట్రేషన్ క్యాపిటల్ గా మీ పాడు మీరు చేసుకోనండి, అంటే హైకోర్టుతో సహా అడిగే పరిస్థితులు ఈ రోజు లేవు. అంటే అడగ కూడా హక్కు లేదని కాదు, జరిగిన పరిణామాల రీత్యా ఇంత క్లియర్ గా మీకు అడ్వాంటేజ్ మీ పని మీరు చేసుకోకుండా అద్భుతాలు చేస్తాం అన్నప్పుడు ఇప్పుడు ఏ చర్చ నడుస్తుంది రాష్ట్రంలో అంటే ప్రత్యేకంగా శర్మ గారు, విశాఖపట్నంలో మాజీ ఐఏఎస్ ఆఫీసర్ అయినా మంచి ఆఫీసర్ గా పేరున్న వ్యక్తి, ఆయన ఒక లెటర్ రాశాడు డైరెక్ట్ గా సీఎం గారు రాశారు, కుట్రలేం లేవు.
అవును అవును
ఆయన రాసింది ఏంటంటే మీరు చెప్పేదానికి చేసేదానికి ఏం సమాధానం ఉంది, అరవై వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి పెడుతున్నారు, ఈ అరవై వేల కోట్ల అప్పులు తీసుకొస్తున్నారు, ఈ అప్పులు తీసుకొచ్చి ఒక పక్క సెల్ఫ్ సఫిషియెంట్ రాజధాని అంటారు, మరి ఇరవై అరవై కోట్ల అప్పు ఏంటి? రెండో క్వశ్చన్, అరవై వేల కోట్లు రేపు రాష్ట్రానికి భారంగా మారిపోతుంది కదా, అన్ని ప్రాంతాలు ఎందుకు భరించాలి? పోనీ మీరు అరవై వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి ఆ రాజధాని నగరం రావడం ద్వారా ఉత్తరాంధ్ర రాయలసీమకు ఏం భరోసా ఉందో చెప్పండి అన్నాడు. చాలా జెన్యూన్ క్వశ్చన్, దీంతో విభేదించవచ్చు. మూడింటికి మూడు ఆన్సర్లు చేసేయండి, లేకపోతే చేయకూడదా, ఆయన పట్టించుకోవాల్సిన అవసరం లేదు, వదిలేయండి, మీ పని మీరు చేసుకోండి. చాలా జెన్యున్ క్వశ్చన్ కూడా ఆన్సర్ చేయకుండా, లేదా మీరు మౌనంగా ఉండదలుచుకుంటే మీ పని చేయకుండా కొత్త వాదన తీసుకొచ్చారు. ప్రపంచ బ్యాంక్కి రాంగ్ ఇంటర్ప్రిటేషన్ ఇచ్చేస్తున్నారు.
ఈ తరహా చర్చ రావడానికి నేను ప్రధానంగా అనుకుంటుంది ఏమైనా తేడా కొట్టిందా అంటే మీ మీ ఆలోచనలో మీకే తేడా కొట్టిందా అనిపిస్తుంది.
హ్మ్.
ఎందుకంటే నిన్నటి వరకు హెడ్డింగ్లు ఏంటి మీడియాలో, రై రై అమరావతి, పరిగెత్తున్న అమరావతి.
హ్మ్. అవును.
మళ్ళీ అన్ఎక్స్పెక్టెడ్గా ఎందుకు వచ్చేసింది ఇది మధ్యలో? ఒక ఆయన లెటర్ రాస్తేనే అయిపోతుందా, లేదా ఎవరో ప్రపంచ బ్యాంక్ ఒక ఫిర్యాదు చేసేస్తే అయిపోతుందా?
హ్మ్.
ఇది మౌలికమైన ప్రశ్న వస్తా. నేను అనుకుంటుంది ఏదో సంథింగ్ మీకు మీకే అనుమానాలు వచ్చింది, వచ్చి ఏమన్నా అనుకున్నది సాధించకపోతే దాన్ని ఎత్తుకొచ్చి నెత్తిని వీళ్ళని నెత్తినేసేద్దామా, వీళ్ళందరూ అడ్డుకున్నారు కాబట్టి రాలేదనన్నా మీ ఆలోచన ఉంటే అది అమరావతికి నష్టం, రాజకీయంగా మీకే నష్టం.
హ్మ్.
కాబట్టి రాజకీయ రా అమరావతి రాజధానికి ఏదైనా చిన్న చిన్న ఆటంకాలు వస్తే మీ అత్యుత్సాహం, మీకు అనుకూలంగా ఉన్న మీడియా ఛానల్ చేసే విపరీత పోకడలు తప్ప ఎవరు దీన్ని అడ్డుకునే వాళ్ళు లేరు, దాన్ని ఆపే వాళ్ళు కూడా ఎవరు లేరు.
ఓకే. ఇక్కడ నిన్న మార నారాయణ గారు మాట్లాడుతూ కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ భారాన్ని మేము ప్రజల నెత్తిన వేయము, దానికి సంబంధించి సపరేట్గా ప్రభుత్వం ఒక ప్లాన్ చేస్తుంది, వనరులు కావచ్చు నిధులు కావచ్చు ఎలా సమకూర్చాలో కూడా మాకు ఒక ఆలోచన ఉందంటూ కూడా ఆయన మాట్లాడుతూ వచ్చారు. రెండో పాయింట్ ఏంటంటే కూటమికి సంబంధించిన ఎమ్మెల్యేల మదిలోనే కొంత ఆలోచన కూడా రేకెత్తు వస్తుంది. అమరావతి డెవలప్ అవుతుందా, మీ ఐదేళ్ల పాటు ఒకవేళ అమరావతిని డెవలప్ చేస్తే మిగతా ప్రాంతాలకు సంబంధించి మన ఏరియాలకు ఉత్తరాంధ్ర కావచ్చు, మీరు అన్నట్టు ఇందాక రాయలసీమకు సంబంధించి కావచ్చు, ఇవి డెవలప్ అవ్వకపోతే మళ్ళీ ప్రజలు మనల్ని ప్రశ్నించే అవకాశం ఉంటుంది కదా అనేటువంటి ఒక వాదన కూడా ఎమ్మెల్యేల మధ్య జరుగుతున్నటువంటి ఆలోచన కూడా ఉంది. దానికి సంబంధించి కూడా ప్రభుత్వంతో కూడా మాట్లాడినట్టు కూడా తెలుస్తుంది. ఏం చెప్తారు ఈ రెండింటికి సంబంధించి?
అంటే ఇప్పుడు ఏదో మొరటు సామెత ఉంది, అవా బువ్వా రెండు కావాలంటే కుదరదు. మీరు ఒక లైన్ తీసుకున్నప్పుడు పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. ఇప్పుడు అమరావతిలో కేంద్రీకృత రాజధాని అంటే దానికి భిన్నాభిప్రాయాలు ఉండేవాళ్ళు ఉంటారు. వద్దు అనుకుంటే అడ్మినిస్ట్రేషన్ క్యాపిటల్ గా మార్చుకోండి. కానీ రెండు మీరే చెప్తే అట్లా? ఇప్పుడు కొంతమంది అమరావతిలో అన్ని కేంద్రాలు అన్నీ పెడతామంటే వ్యతిరేకించే వాళ్ళు కొంతమంది ఉండొచ్చు, అది వాళ్ళ ప్రజాస్వామిక హక్కు. వ్యతిరేక ఆందోళన చేయట్లేదు, ఫిర్యాదులు చేయట్లేదు. ఏదన్నా కోర్టులో ఫిర్యాదులు చేస్తే మీరు చేశారు గత ఐదేళ్ళుగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా. కాబట్టి ఫిర్యాదులు చేసేవాళ్ళు లేరు, అడ్డుకునేవాళ్ళు లేరు. మీ పని మీరు చేసుకోండి. రేపు ఇట్లా మనం పని చేసుకుంటా పోతే తెలుగు కూటమిలో ఉన్న ఎమ్మెల్యేలకు ఒక చిన్న డౌట్ వస్తుంది, మొత్తం అమరావతి అమరావతి అంటే మళ్ళీ ఏమైనా తేడా కొడుతుందా, రాయలసీమ ఉత్తరాంధ్ర గుండు గుర్తుగా పోయింది అనుకోండి, ఇది ఒక యాభై రెండు సీట్లు అదొక ముప్పై సీట్లు పోతే ఆడికే అయిపోయింది ప్రభుత్వం, చాలా ఇబ్బంది.
ప్రభుత్వం వచ్చేస్తాం.
రెండోది ఇక్కడ నుంచే సహజ వ్యతిరేకత వస్తే అది అన్ని పోతుంది అని భయం మీకుంటే దానికి ఎవడు ఎవడు సమాధానం చెప్తాడు? మీరే చెప్పుకోవాలి దానికి ఏం చేయాలని. దానికి ఏరే వాళ్ళని ఎత్తిన రాళ్ళు వేస్తే కుదరదు. ఇది ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే నారాయణ గారు చెప్పిన దాంట్లో, మీరు ప్రస్తావించిన దాంట్లో దీన్ని ఈ అప్పు సంబంధించి దానికి ఏరే ఏర్పాట్లు చేస్తాం. నిన్నటి వరకు ఏం చెప్పారు, పదహైదు వేల కోట్లు ప్రపంచ బ్యాంక్ అప్పు కేంద్ర ప్రభుత్వం తీస్తుంది అన్నారు.
అవును,
మరి ఇప్పుడు ఏరే ఏర్పాట్లు ఏం చేసేది అంటే దీన్ని బట్టి మీరు నారాయణ గారి ప్రకటన బట్టి ప్రపంచ బ్యాంక్ తీసుకొచ్చే అప్పు అనేది పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం కడుతుంది అని క్లియర్ గా మీరు చెప్పదలుచుకుని చెప్పినారు. Number one. Number two, ఏరే ఏర్పాట్లు అంటే ఏమీ లేదు అశోక్ గారు. అమరావతిలో యాభై రెండు వేల ఎకరాలు మొత్తం ల్యాండ్ సమకూరింది.
పోలింగ్ చేసింది.
దీన్ని దీన్ని బైఫర్కేషన్ చేసి మౌలిక వస్తువులు, రోడ్లు, పార్కులు అన్ని చేసే పోను ఒక ముప్పై వేల ఎకరాలు మిగులుతుంది.
ఈ ముప్పై వేల ఎకరాల్లో పదివేల ఎకరాలు విలువ చేసేదాన్ని అమరావతి రైతులు ప్లాట్ల రూపంలో వేయాలి. ఒక ఎకరాకి ఒక కమర్షియల్ ప్లాట్, రెండు హౌసింగ్ ప్లాట్ వేయాలి. తర్వాత ప్రభుత్వానికి ఒక ఐదు పదివేల ఎకరాల స్థలాలు కావాలి కదా, ప్రభుత్వ అవసరాలు, జనరల్ అడ్మినిస్ట్రేషన్ కావాలి కదా. పోతే ఇంకొక ఏడు ఎనిమిది వేల నుంచి పదివేల ఎకరాలు మిగులుతుంది. దాంట్లో లక్ష ప్లాట్లు వేసి అమ్మతాము, దాని ద్వారా లక్ష కోట్లు వస్తుంది అంటారు వాళ్ళు.
ఓకే
లక్ష ప్లాట్లకు లక్ష కోట్లు.
ఓకే
ఆ పదివేల ఎకరాలు అమ్మేస్తే ఈ బైఫర్కేషన్ చేసి ఆ లక్ష కోట్లు వచ్చినప్పుడు ఈ అరవై వేల కోట్లు ఏదో మనం అప్పు చేస్తాం, ఆ వడ్డీలు గిడ్డీలు వేసి ఆ అప్పు తీసుకుని ఇది సెల్ఫ్ సఫిషియెంట్ అంటారు. అదే చెప్పండి ఎవడు వద్దన్నాడు. ఇప్పుడు ఇప్పుడు డౌట్ ఏంటంటే శర్మ గారు లేవనెత్తింది ఈ అరవై వేలకు ఇప్పుడు ఎప్పుడు లక్ష ప్లాట్లు నువ్వు నేను ఎప్పుడు కొంటాం, అన్ని ఒక రూపంకి వచ్చిన తర్వాత ఆ ఫస్ట్ వాళ్ళకి బైఫర్కేషన్ చేయాలి.
ఎప్పటికి అవ్వాలి ముందు అది.
యాభై రెండు వేల ఎకరాలు చదును చేసి రియల్ ఎస్టేట్ చేసి దాన్ని పూర్తిగా రోడ్లు వేసి లైట్లు వేసి రాజధాని లెవెల్లో చేసిన తర్వాత లక్ష ప్లాట్లు చూపిస్తే మీరు ఒకటి నేను ఒకటి కొంటాం, దానికి లాభం ఉందని కొంటాం.
అవును.
ఆ ఏర్పాట్ల వరకు అరవై వేల కోట్లు అవుతుంది మినిమం ఏర్పాట్లు. మళ్ళీ రాజధాని కట్టేదానికోసం కాదు, ఈ లెవెల్ తీసుకురావడానికి అరవై వేల కోట్లు అవుతుంది ప్రభుత్వ లెక్క ప్రకారం. ఇది గ్యారంటీ. ఆ లక్ష కోట్లు వస్తుందో తెలియదు కానీ ఈ అరవై వేల కోట్లు మాత్రం గ్యారంటీ. ఈ అరవై వేల కోట్లు అప్పు అయితే